Mahashivaratri పర్వదినం సందర్భంగా పెదగంట్యాడ మండల శివార్లో ఉన్న అప్పికొండ సోమేశ్వర క్షేత్రం ముస్తాబవుతోంది. దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో రాతి కట్టడాలు భక్తులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. చోళరాజుల కాలం నాటి ఈ మహామహిమాన్విత ఆలయం ఉత్తరాంధ్రలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా పేరొందింది. సముద్ర తీరానికి అతి దగ్గరగా ఉన్న ఈ ఆలయం చరిత్ర వింటే భక్తులు పరవశించిపోతూ ఉంటారు. మూల విరాట్ను దర్శించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయి అన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసం. గర్భాలయానికి ఎదురుగా మహానంది ఆలయం చుట్టూ శివలింగాలను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఏటా జరిగే శివరాత్రి జాగరణకు ఉత్తరాంధ్ర జిల్లాల నుండి లక్షలాది మందిగా భక్తులు తరలి రానుండటంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ, జీవీఎంసీ, పోలీసు అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
అండి, నా పేరు మోడిగుర్తి వీరవెంకట సత్యనారాయణ. మాది స్వస్థలం అన్నవరం. అయితే నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఎంఎంఎస్ఎన్ డిపార్ట్మెంట్లో ఈసీఆర్ 3 సెక్షన్లో జనరల్ ఫోర్మెన్గా పనిచేస్తున్నాను. కవిగా, రచయితగా, రేడియో టీవీ ఆర్టిస్ట్గా నాకు అనుభవం ఉంది. నాకు చిన్నప్పటి నుంచి కూడా సమాజ సేవ అంటే చాలా ఇంట్రెస్టు. ఈ నేపథ్యంలో మనం గత 30 సంవత్సరాల క్రితం మొదటిసారిగా అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయంలో సముద్రపొడ్డు నుండేటటువంటి స్నానం చేసే భక్తుల కోసం డిపార్ట్మెంట్ తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అనౌన్స్మెంట్ చేసే అవకాశం లభించింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా గత 30 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా నిరాఘాటంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున సముద్రం ఒడ్డున స్నానం చేసే భక్తుల కోసం మైక్ ద్వారా, అనౌన్స్మెంట్ ద్వారా సూచనలు, సలహాలు ఇస్తూ నా వంతు సేవ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం.
నమస్కారం అండి. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవస్థానం అప్పికొండ సోమేశ్వర స్వామి దేవస్థానంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఈ యొక్క దేవాలయం. స్వామివారి యొక్క దేవాలయం ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా స్వామివారు వెలిసి ఉన్నారు. ఈ యొక్క సాగర తీరాన స్వయంభుగా స్వామివారు వెలిసి ఉన్నారు. అయితే మన ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే 14.